హలో కోటమామ, చెప్పరా.
కాదు మామ, అదేందో చేతికి దారం కట్టుకుంటే మందు తాగరంటే నిజమేనా?
చేతికి దారం కట్టుకుంటే మళ్ళీ మందే తాగుకుడతారా స్వామి?
ఊరినైనా మా పిల్లం వారం నుంచి నీకు దారం కట్టాలా, మందు ఎక్కువ తాగుతున్నామని చెప్తా ఉండదు, ఎట్ట చేయాలా?
కాదురా, నా పిల్లం నాకు కూడా కట్టించిందిరా దారమా, నేను మూడు నెలల నుంచి చేడ తాగుతున్నాను మందు.
ఊరినైనా నేను మందు తాక్కున్నా ఉండలేకుండా మామ, నాకు దారం కట్టించాను కట్ట.
కాదురా తిక్కన, ఎలా దారం కట్టించిన తర్వాత మనం తాగకూడదురా స్వామి, ఎవరన్నా తాపిచ్చా తాగాల?
ఎట్ట మామ వివరంగా చెప్ప.
కాదురా, మనం చిన్నపిల్లవాళ్ళకు ఒక గ్లాస్ తీసుకొని నీళ్ళు తాపీమా, అట్ట మనకు ఎవరైనా పక్కన ఉండే వాళ్ళు మనకు చేతితో తాపియాలరా గ్లాస్తో.
నాకు తాపిచ్చేవాళ్ళు ఎవరున్నారు మామ?
కాదురా, నీ పిల్లవ చెప్పినట్టే నువ్వు దారం కడుచుకొని రా, నేను నీకు తాపిస్తా ఉంటా, నువ్వు నాకు తాపిస్తా ఉండు, సరిపోతున్నారే.
కాదు మామ, మందు తాకుండా దారం కడతారే అంత పవర్ఫుల్ మామ అదే.
కాదురా, మందు గ్లాసు కూడా తాగకూడదురా మనము, పొరపాటు తగిలినామనుకో.
ఓయమ్మ చెప్పకాక స్వామి, భయంగా నాక మామ, నాకు తగలకుండా తాపి మామ. కాదు మామ, నువ్వు దగ్గరలో అయినప్పుడు నాకు తాగాలనిపించారు, తాగాలా?
కాదురా, దారం కట్టుకున్న తర్వాత మందు గ్లాసు కానీ మందు కానీ నువ్వు చేత్తో తగలకూడదు.
ఇంకెట్ట తాగాలి స్వామి?
కాదురా, ఎవరి దగ్గర చిల్లర ఇచ్చి వైన్ షాప్కి పోయి ఒక మందు బాటలు ఎత్తుకోరమ్మని చెప్పు.
ఆ తెమ్మని చెప్తే
ఆయన గ్లాసులో మూడు అంశాలు పోసి నీళ్లు పోయమని చెప్పు.
ఆ పోసినాక,
కాదురా, టెంకాయ నీళ్ళు తాగేటప్పుడు వాళ్ళు స్ట్రా పెడతారు చూడు పైపు, అదొకటి తెచ్చుకో.
ఆ తెచ్చుకున్నాక
ఆమె గ్లాసులో జాగ్రత్తగా స్ట్రా వేసి ఆమె వెనక్కి పీల్చుకోరా టెంకాయ నీళ్ళు తాగినట్టు.
ఏమైనా మామ, ఈ మందు దాక్కున్న చేతికి దారం కట్టుకుంటే మందు తాగాలంటే భలే కష్టంగానా మామ.
కాదురా, నీళ్లు పోసుకునేటప్పుడు చేతికాడ బాగా రుద్దరా, దారం ఊడిపోతుంది, తర్వాత మామూలుగా తాగుదాము.
ఏమి దారం స్వామి, దారమా?